TODAY TELANGANA news ఛానల్కి స్వాగతం. నా పేరు స్వాతి. కరీంనగర్ టౌన్లోని విద్యారణ్యపురి రోడ్ నెంబర్ ఒకటిలో గల లైన్ నెంబర్ తొమ్మిది నుండి మోరీ మురుగు నీరు లైన్ నెంబర్ పదిలోకి వదులుతున్నారు. దీనివల్ల లైన్ నెంబర్ పదిలో ఉన్న అపార్ట్మెంట్ చుట్టూ నీళ్లు చేరి దోమలు, పందులు మరియు ఇంట్లోకి మురుగుతో వచ్చిన నీరు మరియు వ్యాధులు వ్యాప్తి చెందుతున్నాయి. స్మార్ట్ సిటీ మధ్యలో ఉన్నటువంటి విద్యారణ్యపురిలో ఉన్న ఈ సమస్య డివిజన్ రెండులో మాజీ కార్పొరేటర్ కాసేటి శ్రీనివాస్ మరియు జిల్లా మున్సిపల్ అధికారులకు ఒక సంవత్సరం నుండి ఎన్నోసార్లు ఫిర్యాదులు చేసినా ఎవరూ పట్టించుకోవడం లేదు అని ఆవేదన చెందుతున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్న Vidyaranyapuri road number one line number టెన్లో మీరు పరిస్థితి చూస్తూ ఉంటుంటారు. రోడ్ల మీదకే మొత్తం డ్రైనేజ్ వాటర్ వస్తూ ఉంది. ఆ ఎదురుగా ఉన్న లైన్ నెంబర్ నైన్లోంచి మొత్తం టెన్లోకి వస్తున్నాయి, రోడ్ల మీద ఆగుతున్నాయి. అంతేకాకుండా పక్క ప్లాట్ లోపల కూడా స్టోర్ అవుతున్నాయి. వాటితో విపరీతంగా దోమలు వస్తున్నాయి. అసలు ఈ దోమలు పురుగులతోని చిన్నపిల్లలు మొత్తం వ్యాధుల బారి పడుతున్నారు. కిందికి రావాలంటే భయం అవుతుంది. ఎదురుకున్నది అపార్ట్మెంట్ మాదే అది. దాని లోపల ఏంటంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి అంటే కిందికి వచ్చి పోదామంటే కూడా అసలు కిందికి ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటుంటారు. ఇక్కడ నిలబడితే చెప్పగా మీ చేతి ఇట్లా అనుకుంటూనే ఉన్నాం, దోమలు కుడుతూ ఉన్నాయి ఇక్కడ. సో ఇది వాటర్ అసలు ఇది ఎందుకు వస్తుంది అనేటువంటిది కూడా ఐడియా లేదు. అది దానికి సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. ఆ వాటర్ను కొద్దిగా దాన్ని చేస్తే బాగుంటుంది. అథారిటీస్ కూడా కొంచెం దాన్ని చూసుకొని అధికారులు కూడా చూసి దీన్ని తొందరగా ఈ వాటర్ రాకుండా తర్వాత ఒక డ్రైనేజ్ నిర్మింపజేసి తర్వాత ఈ రోడ్డు కూడా సీసీ రోడ్డు కూడా చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం మేము.
ఎప్పటి నుంచి ఉంది మీకు ఈ సమస్య?
మేము దాదాపు ఇక్కడికి వచ్చి వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ నుంచి కూడా ఇదే సమస్య ఉంది ఇక్కడ మాకు. ఇక్కడ
అంటే ఎక్కడ అన్నట్టు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి?
ఆ ఎదురుగా లైన్ నుంచి అని చెప్పేసి అంటున్నారు. లైన్ నెంబర్ డ్రైనేజ్ వాటర్ అది కంప్లీట్ ఇళ్ళల్లో యూజ్ చేసినటువంటి డ్రైనేజ్ వాటర్ వస్తున్నాయి.
అంటే మోరి వాటర్ అవి లేకపోతే డ్రైనేజా లేకపోతే ఇళ్ళ వాటర్? డ్రైనేజ్ వాటర్ వస్తుంది.
ఆయన ఇంటున్నాడు, ఇక కొంతమంది ఇక్కడ లీడర్లు వీళ్ళుగా ఇటు పోవాలని అంటారు.
మేడం రమ్మన్నామా?
దీనికి పద్దెనిమిది కేసు అయింది, దీనికి కేసు కూడా అయింది. ఇది దీనికి
ప్లాటేనా ఇది? ఓపెన్ ప్లాటా?
ఇది ఓపెన్ ప్లాటు తీసుకుంటే వద్దాలని కూడా వీళ్ళు అంటారు, అటు వాళ్ళు అటు పోవాలని వాళ్ళు అంటారు, వీళ్ళు అంటారు.
ప్లాటే కదా అది. అదే దోమలు చేయబట్టే వాళ్ళు
వాళ్ళు ఎటు పంపుకుంటే అటు పోవాలంటే వీళ్ళు రాణిస్తారు. ఇటు వీళ్ళు వచ్చే
ఇవన్నీ మీ అపార్ట్మెంట్ ముంగడికి వచ్చి
మా అపార్ట్మెంట్ ముందు వచ్చి అపార్ట్మెంట్ ముందు ఫామ్ అయిపోతున్నాయి మాకు.
ఇప్పుడు అపార్ట్మెంట్ ఇప్పుడు ఇక మనం కొనుక్కుంటే కొనుక్కుంటే
చుట్టూ నీళ్ళే ఇక.
చుట్టూ నీళ్ళు అవుతున్నాయి, కార్లు కూడా తీయరాదు, ఏం తీయరాదు, మొత్తం బ్లాక్ అయిపోయి మొత్తం మట్టి, పిల్లలు కింద
ఇక మనం ప్లాట్ తీసుకున్నాం, ఇది గిట్ట ఉంటే చూసారు ఏంది మురగ మురగ
ప్లాట్
ఆడుకోవడానికి.
కొన్నా అంటాడు.
అతను ఎక్కడ ఉంటాడు మరి? ప్లాట్ అతను.
ఇక ఆయన ఎక్కడ ఉంటాడు ఇప్పుడు ఆయన.